Kathamanjari జూలై రెండు వేల ఇరవై నాలుగు జన్మదిన ప్రత్యేక శ్రావ్య సంచిక. Kathamanjari నిర్వహించిన కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ చెప్పాలని వుంది. కలం ఉయ్యూరు అనసూయ గారు, గళం లలితా గోవిందరాజు. పంట చేలో కాపు కాసేందుకు వచ్చిన చంద్రం చేనంతా ఓసారి చుట్టివచ్చి వరిమళ్ళు తడిచేట్లుగా కాలువ కట్టలు తెంచి ఉంచాడు. నీరు నిదానంగా ఒక్కో మడికి చేరుతుంది. ఈలోపు ఓ కునుకు తీసి మళ్లీ వచ్చి చూడవచ్చులే అనుకుని మంచపైకెక్కాడు. ఓసారంతా కలయ చూసి వరి మంచి పూట మీదుంది, దేవుడు కరుణిస్తే ఈ ఏడన్నా బాకీలు మాఫీ చెయ్యొచ్చని మనసులో అనుకుంటూ దుప్పటి పరిచి వెల్లకిలా పడుకున్నాడు. ఆకాశం అంతా వెన్నెల పరుచుకుని చంద్రుడు మహా అద్భుతంగా కనిపించాడు. ఓ, ఈరోజు పౌర్ణమి కదూ అనుకోగానే చంద్రానికి చప్పున పెళ్ళాం కమలిని గుర్తొచ్చింది. ఏం చేస్తోందో పాపం. పెళ్ళై రెండు నెలలు కూడా కాలేదు. మొదటిసారి తనని వదిలి ఇలా చేనుకి కాపలాకి రావాల్సి వచ్చింది అనుకున్నాడు. భార్య తలపుకి వచ్చిందో లేదో, తాను వదిలి రావలసి వచ్చిందే అనే స్థానంలో కమలిని కూడా ఇక్కడ ఉంటే ఎంత బావుండేది అనుకున్నాడు. తాను పిలిస్తే వచ్చేదే కమలిని, కాని అమ్మ పడనిస్తేనా? ఈ మధ్య అమ్మకేమైందో తెలియదు. తాను ఎంతో ఇష్టపడి తెచ్చుకున్న కోడలిని విసుక్కుంటుంది. కమలిని తప్పు ఉన్నట్టు తనకి అనిపించడం లేదు. ఆ మాటంటే బాగా వెనకేసుకొస్తున్నావు అంటూ దెప్పి పొడుస్తుంది. కోడలు చేసే పని నచ్చలేదో లేక తను భార్యని ప్రేమించడం నచ్చలేదో తెలియలేదు, కానీ కావాలని తనను భార్య ముందు అవమానపరుస్తుంది. ఏ పని సక్రమంగా చేయడం లేదని విసుగు చూపిస్తుంది. నోరు తెరిచి అడుగుదామంటే చిన్న విషయం అనవసరంగా పెద్దదిగా తనే చేసి చూపించినట్లు అవుతుందని తలొంచుకుని వచ్చేస్తున్నాడు. ఈరోజు పొలం కాపలాకి ఎవరైనా పంపుతాలే అంటే వినిపించుకోకుండా ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో అంటూ బలవంతంగా పొలం వైపు తరిమింది. పెళ్ళైన కొద్ది రోజులన్నా కాలేదు. విరహం బాధతో మనస్సు దిటవు చేసుకుని పనిలోకి వచ్చాడు. పాపం కమలిని ముఖం చూడాలి, ఎలా వడిలిపోయిందో అంటూ ఉదయం జరిగిన విషయం గుర్తుకు వచ్చి అమ్మ మీద ఎక్కడి లేని కోపం వచ్చింది. నిద్ర రాక అన్యమనస్కంగా లేచి కూర్చున్నాడు. భార్య జ్ఞాపకానికి రాగానే ఆమెతో గడిపిన సంఘటనలు మదిలో మెదిలాయి.
కమలిని మొదటిసారి వెంకటమ్మతో కలిసి బంధువుల పెళ్లిలో చూశాడు. లంగావోణీలో ముస్తాబైన ఈ పిల్ల మంచి గుమ్మట్టంలాగుంది. ఈ ఊరి పిల్లేనా లేక పెళ్లికి వచ్చిన మగ పెళ్లివారి తాలూకానా అని ఆరాగా అడిగాడు తల్లిని. అది మా బంధువు మహాలక్ష్మి వదిన కూతురు, తొమ్మిదో తరగతి చదువుకుంటుంది అని చెప్పింది తల్లి. మనలో కూడా ఇంత ముచ్చటైన పిల్లలున్నారటనే అని ఆశ్చర్యంగా చూసిన కొడుకు మనసు గ్రహించింది కాబోలు తల్లి. పిల్లకి సంబంధాలు చూస్తున్నారంట, అడగమంటావేంది అడిగింది. సంవత్సరం నుంచి పెళ్లి మాట ఎత్తితే విసుక్కునే కొడుకుని. చదువుకుంటుంది అన్నావు కదే, పిల్ల బాగా ఎదిగింది కాని ఇంకా పెళ్ళీడు కూడా వచ్చినట్లు లేదు. అప్పుడే పెళ్లి ఆలోచనేంటి? అయినా చదువుకునే పిల్ల నన్ను చేసుకుంటుందంటావా అన్నాడు. మహాలక్ష్మికి ఇంకో ఇద్దరు ఆడపిల్లలున్నారు. భర్త అనారోగ్యంతో ఉన్నాడు. అందుకే తొందరపడుతున్నారు. అది తెలిసిన తల్లి కొడుకు సంశయంతో పాటు కొడుకు మెచ్చిన పిల్ల అని కూడా అర్థం చేసుకుంది. అందుకే మహాలక్ష్మి దగ్గరకు వచ్చి అడిగింది, వదినా, కమలినికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నావట? అవును దినా, నీకు తెలవనిదే ఉంది. మీ అన్నయ్యకా శక్తి సన్నగిల్లింది. నాలుగు నెలల నాడు రెండో పిల్ల కూడా సమర్థాడింది. అన్నయ్యకి బెంగ ఎక్కువైపోయినాది. అందుకే పెద్దదానికి పెళ్లి చేసేద్దామని అనుకుంటుండాం. అదేంటి వదిన, పద్దెనిమిదేళ్లు రాకుండా పెళ్లి చేసుకుంటే మా పల్లెలో అంగన్వాడోళ్ళు ఊరుకోటల్లా. పట్నం దగ్గరలో ఉన్న మీకెట్టా కుదుర్ది? నిజమే వదిన, కాని తప్పటం లేదు. ముందు సంబంధం రాని ఎలాగో గట్టెక్కించే దారి దొరక్కపోదా అంటూ తనకు బాధలన్నీ ఎక్కరు పెట్టింది మహాలక్ష్మి. ఆ బాధలు విన్న వెంకటమ్మ, ఇదిగో నీవేం కష్టపడకు, పిల్లని బాగా చదివించు, తర్వాత విషయం భగవంతుడు నిర్ణయిస్తాడు. చదువు మాత్రం ఆపక, చదువు విషయంలో ఏ సాయం కావాలన్నా నేనున్నాను అని భరోసా ఇచ్చింది. ఈ మాటలు తన కొడుకు కోసం మాత్రమే అనలేదు వెంకటమ్మ. వెంకటమ్మకి చదువుకునే వారంటే ఇష్టం. భర్త పోయిన తర్వాత బాధ్యత నెత్తినపడి కొడుకుని ఎనిమిది వరకే చదివించగలిగానని బెంగ. ఇప్పుడు పరిస్థితి ఇంకొంత మెరుగ్గా ఉన్నా పూర్తిగా వ్యవసాయంపై మొగ్గు చూపిన కొడుకు ఇక దాని ఊసెత్తలేదు. అందుకే ఎవరైనా చదువుకుంటుంటే వారిని బాగా ప్రోత్సహిస్తుంది. నిజంగానే మహాలక్ష్మి భర్త కోసం కష్టపడటం చూసి జాలిపడి ఆ మాట అంది. సంవత్సరం తర్వాత మహాలక్ష్మి దంపతులు కమలిని చేసుకోమని అడగడానికి వచ్చారు.
కాలేజీ చదువులు చదివించలేనని పెళ్లి చేసుకోమని చెప్పిన తల్లికి, చేసుకుంటే చంద్రం బావనే చేసుకుంటా, లేకుంటే అసలు పెళ్లి చేసుకోను అని మొండికేసిందని చెబితే ఆశ్చర్యపోయారు తల్లి కొడుకులు. చేసుకోవడానికి అభ్యంతరం లేదని, పెళ్లి ఖాయమే కాని పద్దెనిమిదేళ్లు నిండాక కమలిని మనువాడతానని చెప్పాడు. అంటే ఇంకా రెండేళ్లా? అందాక నేనుంటానంటావా అన్నాడు మహాలక్ష్మి భర్త దిగాలుగా. చా, అదే మాట మావా, ఈ రోజు నుండి నీకు పెద్ద అల్లుడిని, భరోసా ఉంచుకో. నా మరదళ్ల బాధ్యత కూడా నాదే. ఇంకా నీవు నీ ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టు, మరి దేని గురించి ఆలోచించకు అని మాట ఇచ్చాడు. భార్యాభర్తలిద్దరూ సంతోషంగా బయలుదేరారు. వాళ్ళట్టు వెళ్ళగానే తల్లిని అడిగాడు, పట్నంలో పెరిగిన పిల్ల మనింటికి ఎలా వస్తానందే, ఇందులో నీ పాత్రేం లేదు కదా అని. ప్రత్యేకించి నేను చేయలేదురా, ఆ పిల్ల కోడలైతే బావుంటుంది అని మనసారా దేవుణ్ణి కోరుకున్న మాట వాస్తవం. దేవుడు నా కోరిక మన్నించాడు తప్ప నాకేం తెలియదు అంది. నిజానికి వెంకటమ్మకు కూడా ఆశ్చర్యంగానే ఉంది వాళ్ళు వచ్చి అడిగినందుకు. ఆ రోజు మొదలు ఏ చిన్న పండగొచ్చినా మహాలక్ష్మి పిండి వంటలు చేసి అల్లుడి కోసమని పంపేది. ఎందుకు ఇవన్నీ, అసలే ఖర్చు మీద ఉన్నారంటే అల్లుడికి ఆ మాత్రం చేయకూడదా అని బదులిచ్చేది. ఓసారి మామ పరిస్థితి మరీ దిగజారిపోయిందంటే కొడుకుని వెంట పెట్టుకుని చూసేందుకు వెళ్ళింది వెంకటమ్మ. వీళ్ళని చూసి సంతోషించాడు బుల్లయ్య. అల్లుడిని కూతుర్ని అలా దగ్గరగా చూశాక పోతున్న ప్రాణం ఎవరో ఆపినట్లు అనిపించాయి. సాయంత్రం బావని తీసుకుని ఏదన్నా సినిమాకు వెళ్ళిరండి చెప్పింది మహాలక్ష్మి. మహాలక్ష్మికి సినిమాల పిచ్చి. కమలినికి ఆ పేరు పెట్టడానికి సినిమానే కారణం. అప్పుడెప్పుడో వచ్చిన ఆనంద్ సినిమాలో హీరోయిన్ బాగా నచ్చి ఆ పేరే పెట్టుకుంది కూతురికి. మహాలక్ష్మి సంగతి తెలిసి కోపం చేసుకోపోయాడు బుల్లయ్య. కాని వెళ్ళేది అల్లుడితో కాబట్టి సరే అన్నాడు. మొట్టమొదటిసారి ఓ ఆడపిల్లతో తెలియని చోట ఆటోలో ప్రయాణించటం కాస్త బిడియంగా అనిపించింది చంద్రానికి. హాల్లో కూర్చున్నాక, నీతో ఇలా ఇష్టమైన సినిమాకి రావడం బావుంది అంది. ఆ కళ్ళల్లో మెరుపు చూశాడు. Thanks బావా అంది. నేను ఉన్నానని మీ నాయన పంపించాడు, లేకుంటే పంపడు కదా. నీకు సినిమా చూడాలని ఉందని అర్థమే ఒప్పుకున్నా. ఇంత మాత్రానికే థ్యాంక్సా? ఆ మాత్రం సాయం చేయలేనా అన్నట్లు అన్నాడు. అది కాదు బావా, నాతో పెళ్లికి ఒప్పుకున్నందుకు అంది.
ఆ విషయం ఇప్పుడెందుకులే, సినిమా చూడు అంటూ తెరవైపు చూపించాడు. సినిమా మొదలైంది. కొద్దిసేపు గడిచాక కమలిని వైపు చూశాడు. పూర్తిగా సినిమాలో లీనమై ఉంది. కాని తనకేమో ఆమె శరీరం నుండి వచ్చే అత్తరు వాసన, తలలో పెట్టుకున్న సన్నజాజులు తన మనసుని పిండేస్తున్నాయి. పైగా దగ్గరగా కూర్చోవడం మూలంగా ఆమె భుజం వెచ్చగా తగిలి ఏదో గిలిగింతలు కలిగించాయి చంద్రానికి. చుట్టూ పరిగించే చూశాడు. అందరూ సినిమాలో నిమగ్నమై ఉన్నారు. తనకి నచ్చిన హీరో కళ్ల ముందు కనబడుతున్నా అటువైపు దృష్టి పెట్టలేకపోయాడు. మళ్ళీ ఒకసారి కమలిని చూశాడు. తను చూడడం గమనించి ఏంటి అన్నట్లు చూసింది. ఏం లేదన్నట్టు తలాడించాడు. ఎలాగో తమాయించుకున్నాడు. కాసేపట్లో ఇంటర్వెల్ పడింది. నిమిషం ఒక యుగంగా గడిచిన చంద్రం ఊపిరి పీల్చుకుని తినడానికి ఏమైనా తెస్తా అని లేచాడు. నేను వస్తా అంటూ తను అనుసరించింది. అక్కడ క్యాంటీన్లో డ్రింకులు తాగుతుంటే జనం వీళ్ళని ఆసక్తిగా గమనించడం చూశాడు. పెళ్లికాని జంట కనబడితే ఎలా చూస్తారో అదే చూపు. తప్పు చేశానా అని ఒక్క క్షణం అనిపించింది. మళ్ళీ సినిమా మొదలవుతున్నట్లుగా అలారం మోగింది. లోనికి వెళ్ళడానికి అడుగులు వేయబోతుంటే చేయి పట్టి ఆపి ఇంటికి వెళ్ళిపోదాం అంది. తనకి కూడా అలాగే అనిపించినా ఎంతో ఇష్టపడి వచ్చిన హీరో సినిమా చూడకుండా వెళ్తావా అడిగాడు. సమాధానం చెప్పకుండా పద పోదాం అంటూ ముందుకు కదిలింది. హాలు బయటికి వచ్చాక ఆ వైపు వెళ్తే మా ఊరికి వెళ్లే బస్సులు ఉన్నాయి, ఈ సమయంలో అదే కరెక్టు అంటూ సిటీ బస్సులు ఆగే వైపు నడిపిస్తూ తీసుకువెళ్ళింది. ఇద్దరు బస్టాండ్కి వచ్చి నిల్చున్నాక అక్కడ చాలామంది ఆడపిల్లలు ఇళ్లకు వెళ్లడానికి అన్నట్లుగా బస్సు కోసం నిలబడి ఉండడం గమనించాడు. పాపం, పొద్దస్తమానం స్కూల్లో చదివి మళ్ళీ ట్యూషన్ కోసం చదువుకుంటూ వీళ్ల సమయం ఇలా బస్సుల నిరీక్షణ కోసమే సరిపోయేలా ఉంది. ఎప్పుడు ఇళ్లకి చేరుకుంటారు, ఎప్పుడు పడుకుంటారు, మళ్ళీ ఎప్పుడు లేస్తారు అని జాలిపడ్డాడు. అనుకుంటాం కానీ పట్నం ఏమంత సౌకర్యవంతమైనది కాదనిపించింది చంద్రానికి. కొద్దిసేపటికి బస్సు వచ్చింది. దానిలో కూర్చున్న తర్వాత మళ్ళీ అడిగాడు, ఏ ఎందుకని వచ్చేశావు? పూర్తిగా చూడాల్సింది, ఎంతో ముచ్చటపడి వచ్చావు కదా. సినిమాదేముంది, తర్వాత అయినా చూడొచ్చు. నీకు ఇలా రావడం నచ్చినట్లు లేదు. నేను నీకు నచ్చలేదా బావా? తెలుసుకోవాలన్నట్లుగా అడిగింది. చచ, అలాంటిదేం లేదు. అసలు ఈరోజు నేను ఎన్నడూ మర్చిపోలేనంత గుర్తుంటుంది. నేను నిన్ను నచ్చటం కాదు, నీవెందుకు ఈ చదువులేని పల్లెటూరు వాణ్ణి కోరుకున్నావో అర్థం కావడం లేదు.
ఇందాక బస్టాప్లో కాలేజీ పిల్లలు చూస్తే అలా నీవు కూడా చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించుకునే దానివి కదా అనిపించింది. నీవు అన్నది నిజమే కాని పట్నంలో ఉంటేనే చదవాలని ఏం లేదు బావా. సరైన పరిస్థితులు ఉంటే ఎక్కడి నుండైనా చదువుకోవచ్చు. చూసావు కదా ఇందాక ఆడపిల్లలు ఎంత అవస్థ పడుతూ బస్సులో ప్రయాణం చేస్తున్నారో. నిన్ను మొదటిసారి చూసినప్పుడు నాకేమనిపించిందో తెలుసా? అత్తమ్మ మా అమ్మ దగ్గరికి వచ్చి నన్ను చదివించమని భరోసా ఇస్తూ మాట్లాడింది. ఆ మాటలు నేను విన్నా. అప్పుడే నిన్ను మరో కోణంలో చూశా. చదువుకి విలువ ఇచ్చే కుటుంబంలో కోడల్ని కావడం కన్నా ఏముంటుంది? నాకంటే చదువుకున్నోణ్ణి తెచ్చినా వారు నన్ను సంపాదించే వస్తువుగా చూస్తారే తప్ప చదువు సార్థకత ఏంటి అని ఆలోచించరు. అత్తమ్మ పెంపకంలో పెరిగిన నువ్వు చదువుకున్న భార్యని ఎలా చూసుకుంటావో ఊహించా. నాకు చదువుకోవాలని బాగా ఉంది, కానీ దానికి మీ సహకారం ఉంటుందని తెలిసినప్పుడు ఇక కాలేజీకి పోవడం ఎందుకు, పల్లెల్లో ఉన్నా చదువుకోగలను. చెప్తూనే మనం దిగాల్సిన స్టేజీ వచ్చిందన్నట్లుగా లేచి నిలబడింది. తను కూడా ఆమెని అనుసరించాడు. తీరా దిగిన తర్వాత గమనించాడు, ఊరు కనబడలేదు. అదే అడిగాడు. నిజమే బావా, మనం ముందుగా వచ్చేస్తే సినిమా చూడకుండా వచ్చేశామంటే ఇంకేమైనా అనుకుంటారు. ఇక్కడి నుంచి దగ్గరే, నిదానంగా నడుచుకుంటూ వెళ్దాం అంది. ఆమె చేసిన పని కరెక్టో కాదో తెలియదు కానీ మరి కాసేపు తనతో ఇలా ఆమెతో ఇంకాసేపు ఏకాంతంగా గడపవచ్చనే విషయం నచ్చింది చంద్రానికి. కాస్త ధైర్యం వచ్చింది. కమలిని చేయి చేతితో పెనవేసి పట్టుకుని నడవడం ప్రారంభించాడు. కమలిని ఏం అభ్యంతరం పెట్టకుండా మరి కాస్త ఆనుకుని నడుస్తూ, బావా, ప్రశ్న అడిగింది నేనైతే నా చేతే సమాధానం చెప్పించి నీవు ఏమీ చెప్పలేదు అంది. పౌర్ణమి వెన్నెల కాంతుల్లో ఆమె ముఖంలోకి చూశాడు. తళతళమని మెరిసే కాటుక కళ్ళని ఆస్వాదిస్తూ తన మనస్సు విప్పి చెప్పాలనుకున్నాడు. కానీ ఎందుకో అంతలోనే చిన్న తమాషా చేద్దామని, నాకు మా అమ్మ అంటే చాలా ఇష్టం. ఆమె ఏమి చెబితే అది చేస్తా. ఆమె నిన్ను పెళ్లి చేసుకో అని సెలెక్ట్ చేసింది. సరే అన్నాను అన్నాడు. ఒక్క క్షణం మనస్సు చివుకుమంది కమలినికి. అంతేనా, ఇంకేం లేదా అంది. వస్తున్న నవ్వును ఆపుకుని తల పక్కకి తిప్పుకున్నాడు. తన చేతిలో ఉన్న ఆమె చేతులు కాస్త పట్టు సడలి మళ్ళీ అంతలోనే గట్టిగా బిగుసుకోవడం గమనించాడు.
నేను అదే కదా బావా చెప్పాను, అత్తమ్మ లాంటి ఆడవారు ఉండరని, ఆమె పెంపకంలో పెరిగిన నీవు నాకు తగిన వాడవని అనిపించిందని, మీ అమ్మ మూలంగానే నువ్వు ఇష్టం అని అర్థం వచ్చేట్లు అంది. ఆ తెలివికి నవ్వుకున్నాడు. చకచకా నడుస్తూ ఉన్నవాడల్లా రోడ్డు పక్కనే వంతెన కనబడితే ఓసారి ఆగి చూశాడు. సడన్గా ఆగేసరికి అతని చేతుల్లో ఉన్న ఆమె చేయి విడిపోయింది. ఏమైంది అన్నట్లు చూసింది. మరి కాసేపట్లో ఊళ్ళోకి వెళ్ళబోతారు. ఎందుకో అంత తొందరగా వెళ్ళాలని అనిపించలేదు. మరి కాసేపు కమలినితో ఏకాంతంగా గడపాలని ఉంది. అందుకే ఏదో సాకుతో ఆగాడు. ఈ వంతెన ఎందుకు కట్టారు అన్నాడు దాని మీదకి ఎక్కి కూర్చుంటూ. వానాకాలంలో నీటి ఉధృత ఎక్కువై రోడ్డు మీదుగా పారేవి నీళ్లు. అప్పుడు ఊర్లోకి రాకపోకలు బందయ్యేవి. తర్వాత ఈ మధ్యే ఇలా కట్టడం మూలంగా ఎలాంటి ఆటంకం లేదు అంటూ తను కూడా అతని మీదుగా వంగి అక్కడ నుంచి తొంగి చూసింది. ఆ వెన్నెల కాంతిలో నీటిపై నుండి కాంతి ప్రతిబింబిస్తూ చూసేందుకు ఎంతో మనోహరంగా ఉంది ఆ దృశ్యం. మాట్లాడడం ఆపేసి మైమరచి చూస్తూ ఉంది. ఆ వెన్నెల నీటిలో తమ ప్రతిబింబాలు ఒకరి మీద ఒకరు వరిగినట్లుగా ఉండడం చూసి మురిసిపోయాడు. పైగా తనకి అత్యంత దగ్గరికి వచ్చిన ఆ ముఖాన్ని అలాగే వెనక నుంచి తన మీదకు లాక్కుని ఆమె చేతుల్ని వెనక నుండి తనని చుట్టేసేలా మలచి తన ముందుకు లాక్కుని, ఇందాక సరదాగా అన్నాను, అసలు మా అమ్మ నా మనసు గ్రహించే నిన్ను నన్ను ఒకటి చేయాలనుకుంది అని ఆమె గురించిన మధుర భావాలను మరెన్నో చెప్పాలనుకున్నాడు. కానీ ఈలోపు దూరం నుంచి ఏదో వాహనం వస్తున్నట్లుగా వెలుతురు పడింది. కమలిని ఒక్కసారిగా తేరుకున్నట్లుగా చూసింది. ఆ చూపులో ఎవరైనా వస్తే బాగోదని బెరుకు ఆ వెన్నెల్లో స్పష్టంగా కనిపించింది. ఆమె బెరుకు చూసి చిన్న నిట్టూర్పుతో అది తగిన సమయం కాదేమో అని కొంచెం తగ్గాడు. తర్వాత ఇద్దరూ లేచి సర్దుకుని నిదానంగా నడుచుకుంటూ ఊళ్ళోకి వచ్చేశారు. ఆ రోజు కమలిని అంటే తనకెంత ఇష్టమో చెప్పాలని అనుకున్నాడు. కానీ చెప్పలేకపోయాడు. ఆ సంఘటన గుర్తుకొచ్చి దీర్ఘంగా నిట్టూర్చాడు. తర్వాత పెళ్ళయ్యే వరకు కమలిని అనుమానం తీర్చడానికి తగిన సమయమే దొరకలేదు చంద్రానికి. ఎప్పుడన్నా ఏమన్నా ఏకాంతం దొరికితే తన మనసు విప్పి చెప్పాలని ఎదురు చూసిన రోజు సరిగ్గా ఈ రోజులాగే అనుకోని గొడవ ఏదో మొదలవుతుంది. అది గుర్తుకొచ్చి చిరాగ్గా ఛ అనుకుంటూ దుప్పటి విదిలించి పైకి లేచి నిలబడ్డాడు.
దూరంగా ఎవరో ఇద్దరు వ్యక్తులు లాంతరు పట్టుకుని నడిచి రావడం కనిపించింది. గబగబా మంచె దిగి ఎవరది అంటూ ఆ లాంతరుకు ఎదురు వెళ్ళాడు. కొంచెం దగ్గరకు రాగానే ఇద్దరిని గుర్తుపట్టి ఆశ్చర్యంగా చూస్తూ, అమ్మా కమలిని ఏమైంది అన్నాడు గాబరాగా. ఉష్, అరవకు, ఏం కాలేదు. అమ్మ గొంతు విని స్థిమితపడ్డాడు. నీ మనసు అర్థం చేసుకోలేని వాజమ్మని కాదురా. కాకుంటే ఈ ఏడు పంటలు రాక అప్పులు ఎక్కువై ప్రతిదానికి విసుగు ఎక్కువైన మాట నిజమే. నువ్వలా బాధగా వెళ్తుంటే అనిపించింది నా తొందరపాటు ఏంటో. లక్షణమైన కొడుకు కోడలు ఉండగా ఇంకా నాకు దిగులెందుకు? అప్పులు ఈ ఏడు కాకుంటే మరో ఏడు తీరతాయి. ఒరే బంగారం, నిన్నేమైనా బాధ పెట్టి ఉంటే క్షమించు. పంట విషయంలో అశ్రద్ధ వద్దని బలవంతంగా పంపాను. కానీ ఆ మీ ఆనందాన్ని పాడు చేయాలని లేదురా. ఇటువంటి వెన్నెల రాత్రులు ఇంట్లో కన్నా ఇలా మంచం మీద ఉంటే ఎంత అందంగా ఉంటాయో పెళ్ళైన కొత్తలో మీ నాయన చూపించాడులే. అది గుర్తుకొచ్చి కమలిని ఈడికే తెచ్చా. పెళ్లి చేసింది కొడుకు కోడలు అన్యోన్యంగా మసలుకుంటే చూసి ఆనందించడానికి. దాన్ని నేనెందుకు దూరం చేసుకుంటాను? త్వరగా నాకు మనవణ్ణో మనవరాళ్ళనో ఇస్తే ఈ బాధల నుండి ఉపశమనం పొందుతా అంటూ కోడలిని కొడుకు చేతికి అందించి లాంతరు పుచ్చుకుని వెనుదిరిగింది. ఎంతైనా అమ్మ అమ్మే, నయం తొందరపడలేదు అనుకున్నాడు చంద్రం. ఆమె వెళ్ళిన వైపే చూస్తూ భర్త భుజంపై తల ఆనిస్తూ, నువ్వు వెళ్ళాక అత్తమ్మ చాలా బాధపడింది. అప్పుల మూలంగా అందరి మీద విసుగు ఎక్కువైంది, ఏమే అనుకోకు అంది. తనకి తానే సర్ది చెప్పుకుని నన్ను బలవంతంగా ఇక్కడికి తెచ్చింది. ఎంతైనా అత్తమ్మ మనసు వెన్నెలంత చల్లనైంది అంది పైకి చూస్తూ కమలిని. ఆ వెన్నెల్లో కమలిని నోట్లోంచి వచ్చిన మాటలు మనసుకి హాయి గొల్పాయి. చంద్రుడి వైపు చూస్తూ, కమలి, ఈరోజు నీకో విషయం చెప్పాలని ఉంది అంటూ ఆమెని మంచపైకి మోసుకెళ్లాడు. Kathamanjari జూలై రెండు వేల ఇరవై నాలుగు జన్మదిన ప్రత్యేక శ్రావ్య సంచిక. Kathamanjari నిర్వహించిన కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ చెప్పాలని ఉంది. కలం ఉయ్యూరు అనసూయ గారు, గళం లలిత గోవిందరాజు.